హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. Title చూసారు కదండి, ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నానండి దీనికోసం అయితే. భజన చేయడానికి వెళ్ళాము, ప్రతిసారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము, కానీ అక్కడ సేవ చేసే అదృష్టం మాత్రం ఇంతవరకు కలగలేదు. దానికోసం అయితే చాలా సంవత్సరాలుగా ట్రై చేస్తూనే ఉన్నాము, ఆన్లైన్లో అప్లై చేస్తూనే ఉన్నాము. ఎట్టకేలకు లాస్ట్కి మేము దాన్ని గెలుచుకున్నట్లే ఇంకా సేవకైతే బయలుదేరామండి. చాలా హ్యాపీగా, చాలా టెన్షన్గా కూడా బయలుదేరాము. ఎందుకంటే మాలో ఎవ్వరికీ వెళ్ళిన ఎక్స్పీరియన్స్ లేదు. సో అందులోనూ నేను టీంని లీడ్ చేస్తున్నాను. సో నాకు కూడా చాలా తక్కువ నాలెడ్జ్ ఉంది దాంట్లో. కానీ ఎలా అయినా చేయాలి, ఎలా అయినా కనుక్కొనైనా చేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ధైర్యం చేసి బయలుదేరిపోయాము. ఇంకా అనుకోకుండా మా పాప అను పేరు పెట్టేటప్పుడు సరే కుదిరితే వస్తుంది లేకపోతే లేదు అన్న ఉద్దేశంతో పెట్టాము. తనకు కూడా కుదిరింది. సో అందుకని తను కూడా బయలుదేరింది. తనైతే అప్పటికప్పుడు లాస్ట్ మినిట్లో బయలుదేరింది. సో మేమైతే నైట్ ట్రైన్కి బయలుదేరాము. 26th night ట్రైన్కి బయలుదేరాము. 27th అక్కడ రిపోర్ట్ చేయాలి. 27th 9కి అక్కడ రిపోర్ట్ చేయాలి. మేము పెట్టుకుంది ఏంటంటే తిరుమల తిరుపతి పెట్టుకున్నాము. అంటే తిరుపతిలో 4 రోజులు సేవ, కింద తిరుపతిలో 4 రోజుల సేవ, తిరుమలలో 3 రోజుల సేవ. సో అలా పెట్టుకున్నాము. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే తిరుపతి వెళ్తున్నాము, తిరుపతిలో విష్ణు నివాసానికి. ఇంకా మా జర్నీ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్గా స్టార్ట్ అయిపోయిందండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అందరం కలిసి ఇట్లా ట్రైన్ జర్నీ చేయటం ఇదే ఫస్ట్ టైము. అంటే చాలా చాలా రోజులు అయిపోతుంది. అంటే ఎప్పుడు తిరుపతి వెళ్ళినా కార్లో వెహికల్లో ఇలా వెళ్ళటమే కానీ ట్రైన్ జర్నీ చాలా చాలా రోజుల తర్వాత చేస్తున్నామని చెప్పుకోవచ్చు. ఇంకా నైట్ 10:30కి విజయవాడలో ట్రైను. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. డిన్నర్ అంతా తెచ్చేసుకున్నాము. డిన్నర్ తినేసి, డిన్నర్ తింటూ సరదాగా చాలాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇంకా కాసేపు పడుకుందాం అని చెప్పి ఇంకా ఎవరి బెర్తుల్లో వాళ్ళైతే సెట్ అయిపోయాము. ఇంకా అట్లా పడుకొని ఇంకా సడన్గా మెలకువ వచ్చింది. సడన్గా మెలకువ వచ్చి చూస్తే రేణిగుంట స్టేషను. సో మనం త్వరలోనే దిగాలి కదా అని చెప్పి ఇంకా మేల్కొనే ఉండిపోయాను. ఇంకా దిగిన తర్వాత అయితే విష్ణు నివాసానికి వెళ్ళాలి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో. సో అలా చూస్తూ కొంచెం స్లో అయింది అక్కడ ట్రైన్ అయితే. ఇంకా అట్లా వెళ్తూ ఉన్నాము. నేనైతే ఫస్ట్ ప్రిపేర్ చేసేది తిరుమల తిరుపతి రెండు పెట్టుకోండి. ఎవరు సేవకు పెట్టుకోవాలనుకున్నా అవి రెండు పెట్టుకోండి. ఎందుకంటే కింద తిరుపతిలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు పద్మావతి అమ్మవారి టెంపుల్, గోవిందరాజ స్వామి టెంపుల్, ఇట్లా అన్ని టెంపుల్స్ కవర్ చేసుకోవచ్చు. కింద 4 డేస్ 4 ప్లేసెస్లో, డిఫరెన్స్ ప్లేసెస్లో వేస్తారు సేవకైతే. మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కింద అయితే.
కొండ మీద అయితే చాలా రష్ ఉంటుంది, చాలామంది ఉంటారు సేవ చేయడానికి. సో దానికైనా కింద ప్రశాంతంగా అనిపించింది మాకైతే. ఫస్ట్ 4 రోజులు చాలా ప్రశాంతంగా సేవ అయితే చేశాము. ఇంకా ఫైనల్లీ తిరుపతి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయితే మాకు ఒక రోజల్లా రెస్ట్ ఉంటుందేమో, కాస్త సరదాగా రెస్ట్ తీసుకుందాం అని చెప్పి అనుకున్నాము. కాకపోతే మాకు రెస్ట్ అయితే లేదండి. జస్ట్ మేము వెళ్ళిందేమో 5:30 6 కల్లా వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ లగేజ్ అంతా అక్కడ పెట్టేసి బ్రష్ చేసేసి ఇంకా జస్ట్ టిఫిన్స్ అవి చేసేసి ఇంకా సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. చాలా కబుర్లు అయితే చాలాసేపు చెప్పుకున్నాము. ఎందుకంటే 9 అవ్వందే అక్కడ స్టార్ట్ చేయరంట, రిపోర్ట్ చేయడానికి 9 అవ్వాలి అని చెప్పారు. అక్కడికి వెళ్ళి నేను కనుక్కున్నాను. సో లోపలంతా అందరు పడుకొని ఉన్నారు, రష్ ఉంది బాగా విష్ణు నివాసం మొత్తం. సో మేము మళ్ళా లోపలికి వెళ్ళాలి, వేరే వైపు లోపలికి వెళ్ళాలి, సేవ వాళ్ళకి లోపల అలాట్ చేశారు. సో అక్కడికి వెళ్ళడానికి అయితే 9ంటికి రమ్మన్నారు. ఇంకా టైం ఉంది కదా అని చెప్పి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది. సో అలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుండిపోయాము ఇక్కడైతే. ఇంకా చాలా కబుర్లు అయితే ఉన్నాయండి. సో అవైతే వాయిస్ పెట్టొచ్చు, కానీ పక్కన నాయిస్ అయితే చాలా ఉంది. పక్కన రీసౌండ్స్ అవి బాగా వస్తున్నాయి. వాళ్ళు మాట్లాడేది చాలా తక్కువ వినపడింది. సో అది మీకు క్లారిటీ ఉండదని చెప్పి నేను అయితే పెట్టలేదు వాళ్ళ వాయిస్. అందరూ మాట్లాడారు, అందరూ చాలా సరదాగా మాట్లాడారు, చాలా ఎంజాయ్ చేశాము మేమైతే. అలా కబుర్లు చెప్పుకుంటూ టైం అయితే ఎలా గడిచిందో కూడా తెలియలేదు, అలా ఎంజాయ్ చేశాము. సో ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి 9కి అక్కడికైతే వెళ్ళిపోయాం పైకి. ఇక్కడైతే చాలా కబుర్లు, వాయిస్ క్లారిటీ వచ్చినట్టయితే మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక్కడైతే లోపల కనపడుతుంది కదా, ఇక్కడ లోపలికి వెళ్ళాలండి. సేవ చేసే వాళ్ళందరూ అక్కడ లోపలికి వెళ్తారు. ఇదైతే లోపల సేవ చేసేది. ఆ గిల్స్ వేసి ఉంటాయి. ఇది మొత్తం సేవ చేసే వాళ్ళ కోసం మాత్రమే అలాట్ చేశారు. సో ఒక 8 హాల్స్ ఉంటాయి. బయటేమో వాష్రూమ్స్ అవి ఉంటాయి వేటికి అవి బయటకు వచ్చేసరికి. ఇక సో అలా ఇది ఇక్కడ వరకు అయితే ఒక పార్ట్లా ఉంటుంది, ఒక బిల్డింగ్ లాగా. మేమైతే ఇంకా టైం ఉందని చెప్పి కూర్చుండిపోయాం లోపలికి వెళ్ళి. లోపల దాకా అయితే రానిచ్చారు, ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పి. వాళ్ళేమో కొంచెంసేపు వెయిట్ చేయమన్నారు. కానీ తిరుమల అంతసేపు అయితే వెయిట్ చేయలేదండి, వెంటనే తీసేసుకున్నారు. సో ఇంకా అట్లా కూర్చొని మళ్ళీ లోపలికి వచ్చి, లోపల చాలా ప్రశాంతంగా ఉండండి కాసేపు. వీళ్ళు సత్సంగం కొంచెం దాని గురించి వివరణ, ఫస్ట్ మెయిన్ ఏం చెప్పింది ఏంటంటే ధ్యానం గురించి చాలా వివరంగా చెప్పారు. పైన కొండ మీద క్లాసెస్ తీసుకుంటారంట, 3 డేస్ ఏమో కింద తీసుకుంటారంట క్లాసెస్ అయితే. ఇంకా ధ్యానం గురించి చాలాసేపు మాట్లాడారు. తర్వాత లాస్ట్ ఒక 15 మినిట్స్ అలా సేవ గురించి మాట్లాడారు. సో దాని గురించి వివరం చెప్తున్నారు. మేమంటే ప్రస్తుతానికి వచ్చి ఖాళీగానే ఉన్నాం కాబట్టి అప్పుడు టైంలో ఇంకా రిపోర్ట్ చేయడానికి రిపోర్ట్ చేశాము. దాని గురించి మాకు స్లిప్ వస్తా అన్నారు. సో ఆ టైంలో మేము కూడా అక్కడ కూర్చున్నాము. యూనిఫామ్ లేకపోయినా కూర్చోవచ్చు అన్నారు. సో అందుకని చెప్పి ఇంకా అక్కడ కూర్చొని ఆమె చెప్పేదంటూ వింటూ ఉన్నాము. కాస్త ఇంట్రెస్ట్గా అనిపించింది నాకు కూడా వింటూ. ఎందుకు చేసుకోవాలి ధ్యానం, సేవ ఎందుకు చేసుకోవాలి, ఇలా ప్రతి విషయాన్ని చాలా వివరంగా వివరించారు. అది బాగా అనిపించింది. మేము చాలా శ్రద్ధగా కూడా విన్నాము ముందు. తర్వాత అయితే కొంచెం నిద్ర కూడా వచ్చిందిలేండి, అది వేరే విషయం. ఇంకా నేను నిద్ర వచ్చి ఇంకా వీళ్ళు ఎప్పుడు పిలుస్తారు అని ఎదురు చూసాము కాసేపు అయితే. ఇంకా ఫైనల్లీ పిలిచేశారు మాకు. వెంటనే వితిన్ 15 మినిట్స్లో సేవకైతే వెళ్ళిపోవాలి, మీరు రెడీ అయిపోయి వచ్చేయండి అన్నారు. ఇంకా మేమైతే ఒకరోజు ముందు, ఒకరోజు తర్వాత ఈరోజు మేము ఈరోజు వెళ్ళాము, రేపు చెప్తారేమో సేవ అన్నట్లు అనుకున్నాము. కానీ ఏమైందంటే అప్పటికప్పుడే వచ్చేయాలని చెప్పారు. ఇంకా వెంటనే టిఫిన్ చేసేసాము. అక్కడే టిఫిన్స్ కూడా పెడుతున్నారు. టిఫిన్స్ కాదండి, లంచ్. మేము మొత్తం రిపోర్ట్ చేసి మా స్లిప్ ఇచ్చి ఇవన్నీ అయిపోయేసరికి లేట్ అయింది. అంటే హాల్లో కూడా ఉన్నారు ఇంకా. సో ఏ హాల్లో ఖాళీ ఉంటే ఆ హాల్లో సెట్ అయిపోండి అమ్మా అన్నారు. సో మేము వెళ్ళాము. అలా 10 మినిట్స్లో రెడీ అయిపోయి బయటకు వచ్చేయాలమ్మా అని చెప్పి మైక్లో చెప్పేశారు. ఇక వెంటనే చాలా హడావుడిగా ఎక్కడవే ఎక్కడే ఉన్నాయి, ప్రశాంతంగా రేపు కదా వెళ్ళేది సేవకి అన్నట్లు కూర్చున్నాం మేమైతే. ఇంకా వెంటనే రెడీ అయిపోయాము. వితిన్ మా వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు గ్రూప్లో అందరూ ఫాస్ట్గా రెడీ అయిపోయేవాళ్ళే. చాలా ఫాస్ట్గా అయితే మేము అందరం రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇంకా ఇట్లా దూరం వెళ్ళే వాళ్ళకి బస్సులో దించి వస్తారంట. అయితే మేము వెళ్ళే వైపుకి మమ్మల్ని వాకబుల్ డిస్టెన్స్ వాకింగ్ చేసి వెళ్ళండి, 1 కిలోమీటర్ ఉంటుంది అన్నారు. కానీ అప్పుడేమో ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఆ ఎండలో నడవలేమని చెప్పేసి ఇంకా ఆటోలో అయితే వెళ్ళాం మేము. ఇంక ఇట్లా దూరం వాళ్ళకైతే బస్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళే స్లిప్పులు డ్రైవర్కి ఇచ్చి పలానా చోట పలానా టైంలో దించాలి అని చెప్పారు. ఇంకా మేమైతే అక్కడి నుంచి ఆటోలో వెళ్ళిపోయాము. చాలా వరకు టెన్షన్తోనే ఉన్నాము. అక్కడ ఎలా ఉంటుందో తెలీదు అన్న టెన్షన్ అయితే చాలా ఉంది. ఏం చేపిస్తారో, ఎలా ఉంటుందో లోపల అని ప్రతి ఒక్కటి అందరిని అడుగుతూ కనుక్కుంటూ వెళ్తూనే ఉన్నాము. ఎందుకంటే మాకు అందరికీ కొత్త, దాని గురించి ఏమీ తెలీదు. జస్ట్ పెట్టుకున్నాం, వచ్చింది, వచ్చేసాము అన్నట్లే ఉంది. ఇక్కడైతే టోకెన్లు వేయడానికి క్యూ లైన్ అండి. ఇది శ్రీనివాసంలో ఏర్పాటు చేశారు ఈ క్యూ లైన్లో. ఇంకా మమ్మల్ని ఏం క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ఎంతైనా సేవ వాళ్ళని తొందరగా వాళ్ళకి అన్నీ తెలుసు అని మనం కూడా అనుకుంటాం కదా, వాళ్ళు కూడా అలాగే అనుకున్నారు. అప్పుడైతే మాకు 0% నాలెడ్జ్ అండి. సో మేమైతే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి అక్కడ పోలీసులు ఉన్నారు, వాళ్ళని అడిగి ఆన్సర్ అయితే చేశాము. ఎవరిని తెలియదు అన్న మాట అయితే ఎవరి దగ్గర వాడలేదు, అన్నీ తెలుసుకొని అయితే చెప్పాము. ఇట్లా ఇంకా వాళ్ళైతే వాటర్ కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారండి. లోపల వాటర్ కూడా లేవు, అయిపోయినాయి అంట క్యాన్స్ అయితే. మమ్మల్ని చాలామంది అడిగారు, మేము బయట నుంచి అయితే తీసుకొచ్చి ఇచ్చాము అప్పటి వరకు. ఇంకా అప్పుడైతే మజ్జిగ వచ్చినాయి.
ఇంకా మజ్జిగ వచ్చాయి. మేమైతే ఆ మజ్జిగ పోస్తుంటే వాళ్ళు తాగుతుంటే ఆ హ్యాపీనెస్ వేరుంది. ఎందుకంటే చాలాసేపటి నుంచి లోపల కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్న వాళ్ళకి వాటర్ కూడా లేవండి. వాటర్ కూడా లేని టైంలో మజ్జిగ వచ్చిందంటే అందరూ హ్యాపీగా తాగుతారు కదా. చాలా వరకు అందరికీ పోసేసామండి. పోలీసులను అడిగి వాళ్ళు ఎలా చెప్తే ఇంకా అట్లా వాళ్ళు చెప్తూ ఉన్నారు, పక్కన గైడ్ చేస్తూ ఉన్నారు, ఇలా పోయండి ఇలా పోయండి అని. బాటిల్స్లో కూడా పోయమని చెప్పారు. పిల్లలు ఉన్నవాళ్ళు వాళ్ళు బాటిల్స్లో కూడా పోయించుకున్నారు. అలా చాలాసేపు మజ్జిగ మొత్తం అయిపోయేదాకా దాదాపు 10 క్యాన్స్ అలా వచ్చాయండి. అవి మొత్తం పోసేసాము అందరికీ. మొత్తం పోసేసిన తర్వాత ఇంకా బాటిల్స్లో కూడా పోసేసాము. ఇంకా అట్లా మజ్జిగ మొత్తం అయిపోయేదాకా పోసిన తర్వాత మళ్ళీ ఈ ఆన్లైన్ ఇవి టోకెన్లు వేయించుకోవడానికి వెళ్ళారు కదా వాళ్ళు లోపల. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చే దగ్గర ఉండి వాళ్ళని జాగ్రత్త బయటికి ఎగ్జిట్లోకి పంపించాలి. లేకపోతే అక్కడ ట్రాఫిక్ అంటే ఎక్కువ మంది అక్కడ ఆగిపోతారు, స్టక్ అయిపోతారని చెప్పి ఇక్కడ అయిపోగానే మళ్ళీ అక్కడికి పంపించారు. అలా అయితే పూర్తి చేసుకున్నాము. ఆ రోజు డ్యూటీ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఎందుకంటే సేవ అంటే ఒక రకమైన రెస్పెక్ట్ వచ్చేస్తుంది ఎవరికైనా. అలాగే క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతాయి. ఎక్కడ ఏది ఎక్కడ ఉంది అనేది ఫస్ట్ మనల్ని అడుగుతారు, మనకేమో తెలియదు. కొన్ని కనుక్కొని చెప్పాము. దాదాపు అడిగిన వాటికి అన్నిటికీ ఆన్సర్ చేస్తూనే ఉన్నాము. అవి ఎక్కడ ఉంటాయి ఇవి ఎక్కడ ఉంటాయి అని వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు అన్నిటికీ. సో ఇక్కడైతే నెక్స్ట్ డ్యూటీ వేశారండి. అక్కడ చేసినంతసేపు మజ్జిగ అయిపోయేదాకా అక్కడ చేసాము. తర్వాత ఏమో ఇక ఇక్కడ ఉన్న వాళ్ళని బయటికి పంపించాలి. వాళ్ళు బయటికి వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి అనేదాకా వాళ్ళు అక్కడి నుంచి కదలటం లేదు. అక్కడ ఫస్ట్ నేను పెట్టినప్పుడు ఎందుకు పెడతారా, ఎందుకు ఇక్కడ వెళ్ళిపోతారు కదా టికెట్ తీసుకుని అని అనుకున్నాను. కాకపోతే తర్వాత అర్థమైంది, వాళ్ళు టికెట్ తీసుకుని అక్కడే అట్లా వెయిట్ చేస్తున్నారు, లేకపోతే మా వాళ్ళు ఉన్నారని ముందు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, సో అందుకని పెట్టారని అర్థమైంది. ఇంతేనండి ఈ వీడియో.